ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజైతే నేను పన్నీరు చిక్కుడుకాయ చేస్తున్నా. చాలా బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? చూసిన వారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ లైక్ ఏంటంటే ఇంకొకరికి నా వీడియో పోతుంది కాబట్టి లైక్ మాత్రం కంపల్సరీ కొట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కడాయి పెట్టి కడాయిలో నూనె వేసిన. ఇప్పుడు అందులో అయితే మనం పన్నీర్ వేసుకొని పన్నీర్ అయితే వేయించుకుందాం. చిక్కుడుకాయ, టమాటా, ఉల్లిగడ్డ అవన్నీ మాత్రం నేను మొత్తం కట్ చేసి ఉల్లిగడ్డ గిట్ల నేను కట్టర్లో వేసి సన్నగా చేసుకున్నా. ఇప్పటిదాకా మీకు చూపించినా కదా. ఏదైతే మంచిగా పన్నీర్ అయితే నూనెలో అయితే మంచిగా ఇట్లా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, పన్నీర్ అయితే ఇట్లా వేయించేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి తీసేస్తున్నా నేను పన్నీరు. ఇవి తీసేసుకొని మనం ఉల్లిగడ్డ ఇలానే వేసేసుకోవాలి. ఇప్పుడైతే అదే నూనెలో నేను ఉల్లిగడ్డ అయితే సన్నగా ఇట్లా తరుముకున్నా. ఏదైతే ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఏమేమి వేస్తుంటానో చెప్తూ నేను వేస్తూ ఉంటాను. ఉల్లిగడ్డ అయితే మంచిగా ఎర్రగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, కొంచెం అల్లం వెల్లిగడ్డ వేస్తున్నాం కొద్దిగంత. అల్లం వెల్లిగడ్డ పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఏదైతే మంచిగా చుంచుకొని శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులో వేసేసుకున్నాం. అల్లం వెల్లిగడ్డ ఉల్లిగడ్డ అయితే మంచిగా వేగిపోయింది. అందులో మనం ఇది వేసేసుకోవాలి. ఇది కూడా మంచిగా నూనెలో మంచిగా వేయించుకోవాలి. చిక్కుడుకాయ అంతా నూనెలో మగ్గాలి. ఫ్రెండ్స్, కొంచెం అంతా పసుపు వేసుకుందాం. పసుపు వేసేసి ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇట్లా మంచిగా నూనెలో ఎంత బాగా మగ్గుతుంది చూడండి. చిక్కుడుకాయ అంతా మంచిగా నూనెలో మంచిగా ఇట్లా మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా మనము ఉప్పు కారం వేసుకుందాం. ఒక చెంచా కారం వేస్తున్నా. రుచికి తగ్గినంత ఉప్పు అంతా వేసేసి కలిపేసుకోవాలి. ఉప్పు కారం అంతా మంచిగా చిక్కుడుకాయ ఇట్లా పట్టేసేయాలి. ఇది కూడా ఒక 2 నిమిషాలు మనం ఇట్లా నూనెలో మొత్తం చిక్కుడుకాయ అంతా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడైతే టమాటా గుజ్జు నేను ఇది కట్టర్లు వేసి ఇట్లా సన్నగా ఇది చేసిన.
ఎక్కువ అయిపోతుందేమో టమాటాలు, ఒక 4-5 అనేది నేను అందులో వేసేసి కొట్టేసిన, కానీ ఎక్కువ వేసుకోవద్దు, చాలు, పులుపు ఎక్కువ అయిపోతుంది మళ్ళీ. ఇది కొంచెం నూనెలో మంచిగా ఉడకాలి, కొన్ని వాటర్ వేసుకోవాలి ఇందులో. ఫ్రెండ్స్ నేనైతే వాటర్ వేసిన, ఎందుకంటే ఈ టమాటా ఇదంతా మంచిగా ఉడకాలి మనం, ఎందుకంటే మళ్ళీ పన్నీర్ వేస్తాం కాబట్టి ఇదైతే మెత్తగా ఉడకాలి మంచిగా. ఇదైతే నేను నీళ్ళు పోసి వేసి పెట్టిన, ఇట్లా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మూత తీసిన ఇంకా కూర అయితే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇలా మనం పన్నీర్ వేసుకుందాం. పన్నీర్ అయితే వేయించి పెట్టుకున్నాం కదా, ఈ పన్నీర్ అంతా ఇలా వేసేసుకొని ఇదంతా ఇట్లా కలిపేసుకోవాలి. దీంట్లో కొంచెం అంతా ధనియాల పొడి వేస్తున్నాను నేను, ఒక చెంచా ధనియాల పొడి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడే మూత తీసిన, ఇక కూర అయితే మంచిగా కలర్ఫుల్గా ఎట్లా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఇలా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడైతే కొత్తిమీర వేస్తున్నా. ఇప్పుడైతే కూర దించేసి నేను వేరే బాండీలు వేసి చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే దించేసుకోవాలి, వేరే బాండీలు వేసుకుందాం ఇది. ఇప్పుడైతే స్టవ్ కూడా బంద్ చేసేస్తాం. ఫ్రెండ్స్ వేరే బాండీలు అయితే వేసిన చిక్కుడుకాయ పన్నీరు చాలా సూపర్గా ఉంది. మీకైతే ఎట్లా కనిపిస్తుందో కానీ ఇక్కడైతే కలర్ఫుల్గా కనిపిస్తుంది. చపాతీలో అయినా వేడి వేడి అన్నంలోకైనా చాలా బాగుంటుంది. మీకు ఇట్లా నచ్చినైతే మీరు కూడా ఇలా చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.